అందరూ ఉన్నారు అందరూ బాగున్నారు ఈరోజు ఏంటంటే పందుడి చుక్కరకాయ కాలిఫ్లవర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది దానికి కావాల్సింది పందుడి చుక్కరకాయ కాలిఫ్లవర్ టమాటా ఆనియన్ కరివేపాకు మిర్చి పేస్ట్ ధనియా పొడి పసుపు ఉప్పు బాండిల్ పెట్టి ఆయిల్ పోస్తున్నాము హీట్ ఎక్కిన తర్వాత ఓకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కడాపాకు అన్నీ వేసేస్తాం అల్లం వెల్లుల్లి పసుపు పేస్ట్ సరిపడ ఉప్పు టమాటాలు ఇవన్నీ కలపాలి పండు మిర్చి పేస్ట్ అదే వేసేస్తాం ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టేసి ఇది పచ్చి అన్ని పచ్చి వాసన పోతే ధనియా పొడి ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి బాగా ఇప్పుడు కాళీ ఇప్పుడు కన్నీ చుక్క కలుపుకోవాలి బాగా ఎంతో టేస్ట్ ఉంటుంది చాలా బాగుంటుంది డ్రై చేయండి మీరుగా ఇప్పుడు ఇలా కలిపేసుకొని నూట పెట్టేసుకోవాలి ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇప్పుడు బాగా ఉంటాను బట్టి ఆయన సెన్స్ట్రేషన్గా ఎంతో కలర్ఫుల్గా పండించి కూరగాయ కానీ ఇచ్చిన వాళ్ళు పండుగ పండు ఇచ్చి కానీ సూపర్ ఉంటే సూపర్ ఉంటుంది మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉన్నా పండుగలు కొత్తగా చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బల్లని పక్కన పక్కం లైక్ అని చేయండి మరో టేస్ట్ వండుతో మళ్ళీ కలుద్దాం బాయ్ బాయ్